Welcome to R L thirteen news. తల్లిదండ్రుల జ్ఞాపకార్థం పదవ వర్ధంతి సందర్భంగా నిరుపేద మహిళలకు చీరలు పంపిణీ, అన్న సమరాధన కార్యక్రమం. జీవీఎంసీ డెబ్బై ఐదో వార్డు నీలపు వీధిలో G A R charitable trust founder Gondesi Appalareddy Sridevi ఆధ్వర్యంలో వారి తల్లిదండ్రులు కీర్తిశేషులు గొందేసి అప్పలరెడ్డి అప్పయ్యమ్మ గారి పదవ వర్ధంతి సందర్భంగా వృద్ధ మహిళలకు చీరలు పంపిణీ, అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, తెలుగుదేశం పార్టీ డెబ్బై ఐదో వార్డు సీనియర్ నాయకులు పులి రమణారెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ గొందేసి అప్పలరెడ్డి వారి తల్లిదండ్రుల పేరుతో జీఏఆర్ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని వారిని కొనియాడారు. అలాగే అప్పలరెడ్డి వారి తల్లిదండ్రులు పదవర్ధంతి సందర్భంగా సుమారు వంద మంది వృద్ధ మహిళల్లో తన తల్లిని చూసుకుంటూ చీరలు పంపిణీ చేయడం, అలాగే సుమారు ఐదు వందల మందికి అన్నదానం చేయడం చాలా సంతోషకరమని, ఇంత మంచి కార్యక్రమాన్ని ఆహ్వానించినందుకు ధన్యవాదాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కొయ్యి భారతి, గుజ్జు ఉమా, మధు, జీఏఆర్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు గొందేసి దేవి ప్రసాద్ రెడ్డి, గొందేసి ప్రకాష్ రెడ్డి, గౌతమ్ రెడ్డి, పృథ్వీ కృష్ణారెడ్డి, గొందేసి వెంకటరమణారెడ్డి, గొందేసి రాము, పిట్టా రెడ్డి, చందనా సిస్టర్స్, దేవి ప్రసాద్ రెడ్డి తదితర గ్రామ ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
గొందేసి అప్పలరెడ్డి అప్పయమ్మల దేవుని చెంత నుండి చనిపోయి పది సంవత్సరాలు కావస్తున్న సందర్భంలో వాళ్ళ కుమారులు అలాగే పేరు చెప్పాలా ఎల్ఐరెడ్డి గారు, వెంకటరమణ, అప్పలరెడ్డి వాళ్ళ కోడళ్ళు, మనవరు మనవరాళ్ళు అందరూ కుటుంబ సభ్యులు అందరూ కూడా దేవుని చెంతన ఉన్నటువంటి అప్పలరెడ్డి అప్పయ్యమ్మలకి మనశ్శాంతి ఆ దేవుడు ప్రసాదించి పరలోకంలో దేవునితో పాటు వాళ్ళ ఆశీస్సులు కూడా పొందాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా అప్పలరెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు.
ఎల్ఐరెడ్డి గారు, వెంకటరమణ, అప్పలరెడ్డి గారు,
ప్రతి సంవత్సరం మమ్మల్ని పిలవడం, మా చేతుల మీద పేదలకి వస్త్రదానం, అన్నదానం ఇలాంటి కార్యక్రమాలు కూడా పెట్టి దేవుని ఆశీస్సులతో పాటు వాళ్ళ కుటుంబం యావత్ మంది కూడా హ్యాపీగా ఉండాలని, అప్పలరెడ్డి అప్పయ్యమ్మ ఆశీస్సులు కూడా పొందాలనే ఉద్దేశంతో వాళ్ళ సంపాదనలో కొంత అమౌంట్ని కేటాయించి కార్యక్రమాలు విరివిగా చేస్తున్నందుకు ఎంతైనా అభినందించవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ ముగిస్తున్నాం. Thank you very much.